జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఒక్కొక్కసారి లౌకిక విషయాలనే ఆచారంగా మన వాళ్ళు మార్చేశారండి. ఏమిటి అంటే లౌకికంగా ఉన్న విషయాన్ని ఆచారంగా మార్చడం ఏంటి? సనాతనంగా వచ్చేటటువంటి అంశాలు వేరు, మధ్యలో మనమేదో అనుకుని దాన్నే ఆచారంగా పెట్టడం వేరు. ఉదాహరణకు ఏదో ఒక గురువు గారికి ఒక 1000 రూపాయలు దక్షిణ కింద ఎవరన్నా ఇచ్చారనుకోండి, వెంటనే పక్క నుంచి ఏమండి 1000 రూపాయలు ఇవ్వకూడదట, 1001అయినా 1116లైనా ఇవ్వాలి. ఏమిటిది? ఒకటి ఇవ్వటం వలన ఆయనకు వచ్చే లాభం ఏంటి? ఆ ఒకటి ఇవ్వకపోవడం వలన మీకు వచ్చే నష్టం ఏంటి? 1116లే ఎందుకు ఇవ్వాలి? 1000 రూపాయలు ఇస్తే సరిపోదా? ఇలాంటి విషయాల్లో దాన్ని ఆచారంగా మార్చేశారు. నిజానికి అది లౌకిక విషయం, ఈ లౌకికాన్ని ఆచారంగా మార్చారు. దీనివలన అసలు ఏది ఆచారం ఏది లౌకికము అనేది తెలియకుండా పోయిందండి. నిజానికి అడిగితే ఏమండి 1000 రూపాయలు ఎందుకు ఇచ్చారండి గురువు గారికి, అలా ఇవ్వకూడదు కదా, 1116 ఇవ్వాలి లేదా 1001 రూపాయలు ఇవ్వాలి, ఎందుకు ఇచ్చారు, దానివల్ల ఇబ్బంది అండి అంటాడు. ఏంటి ఇబ్బంది అని అడిగితే ఆడికి తెలియదు. ఈ విషయాలు జనబాహుళ్యంలోకి వెళ్ళిపోవడం వలన అందరూ చేదస్తాలకి అలవాటు పడిపోయారు. ముందు దాని నుంచి మనం బయటపడాలి. ఏమీ తెలియనివాడు ఏదో మాట్లాడతాడు, దాన్ని పట్టుకుని ఇంకో తెలియనివాడు ఇంకో తెలియని వాడికి చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు. దీనివలన అసలైన శాస్త్రం మరుగున పడిపోతుందన్న విషయాన్ని మనం గమనించుకోలేకపోతున్నాం. ఎందుకు ఇలాగా వచ్చింది అనే విషయాన్ని మనం గమనించుకోగలగాలండి. వీటికి ప్రత్యేకత అంటూ ఏం లేదండి. 10 రూపాయలు, 100 రూపాయలు అంటే 10, 100, 1000 అనేది లెక్క ఎక్కడైనా సరే. పండితులకు సన్మానం చేసేటప్పుడు ఈ పూర్ణ సంఖ్య కానీ ఇచ్చేవారు పూర్వం. వెనుకటి రోజుల్లో జరిగేది అదేనండి. ఎందువల్లంటే వెనుకటి రోజుల్లో మనం అన్నీ చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేవి, ఎవరి నాణ్యాలు వాళ్ళు ఉండేవి. ఇప్పటి మాదిరిగా పేపర్ కరెన్సీ లేదు కదా అప్పుడు. బంగారం, వెండి, రాగి నాణ్యాలు మాత్రమే ఉండేవి. అవి కరిగిస్తే ఎంత వస్తుందో అంత ధనం. అందువలన నాణ్యాలు మూటగట్టి మోసుకుపోవాల్సిందే ఎవరైనా సరే, ఎంత గొప్ప పండితుడైనా సరే. ఇప్పట్లాగా పేపర్ కరెన్సీ లేదు కదండి, అన్నీ నాణ్యాలే కదా. వాటిని కరగబెట్టుకోవడం, దానికి సంబంధిత ధనాన్ని పొందడం తప్పించి ఇంకప్పుడు ఏమీ లేదు. వేరే ప్రాంతాల వాళ్ళు అవి కరిగించుకునో వాటికి సరిపోయే మారక ద్రవ్యం మార్చుకునో వాడుకోవాల్సి వచ్చేది. అంటే ఈ రాజ్యం నుంచి ఇంకో రాజ్యానికి వెళ్ళేప్పటికి దాని విలువలు మారిపోతూ ఉండేవి. అందువలన దాన్ని కరగబెట్టేవారు, కరగబెట్టి దాన్ని ఉపయోగించుకునేవారు. సరే, ఇది ఇలా ఉండగా నిజాం రాజ్యంలోని కొన్ని ఉన్నాయండి సంస్థానాలు. ఉర్లాము, గద్వాలు మొదలైన సంస్థానాలు ఉన్నాయి.
అయితే వాళ్ళు నిజాం రాజ్యంలో ఉన్నటువంటి సంస్థానాధిపతులు కవి పండితుల్ని సత్కరించేవారండి, భారీగా సత్కరించేవారు. అయితే ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వాళ్ళ అనంగానే బాగా పండితులు ఉంటారు అనేది ఎప్పటి నుంచో నానుడి. అంటే నిజాం రాజ్యంలో లేరా అని కాదు, ఇలాంటివి మనం తీయకూడదండి. అన్ని చోట్ల ఉన్నారు పండితులు, ఎక్కడ చూసినా పండితులు ఉన్నారు. అది కాదు, ఆంధ్రాలో అనంగానే భాషకి, తెలుగు భాషకి విలువ ఉన్నటువంటి ప్రాంతంగా మనం మాట్లాడుకోవచ్చు. అంటే స్వచ్ఛమైన భాష ఆంధ్రాలో దొరుకుతుంది అని అనుకునేవారు వాళ్ళు, నిజాం రాజ్యంలో ఉన్నవాళ్ళు. అందువలన పండితులకి సత్కారాలు ఎక్కువ చేసేవారు. అక్కడ వాళ్ళు ఇచ్చే 100 రూపాయలు ఆంధ్ర ప్రాంతానికి వచ్చేసరికి 84 రూపాయలకి సమానం అయ్యేదండి. అంటే 100 రూపాయి నాణాలు ఇచ్చారనుకోండి, ఇక్కడ ఉర్లాంలో కానీ గద్వాల్లో కానీ ఇస్తే అది ఆంధ్ర ప్రాంతానికి వచ్చేప్పటికి 84 రూపాయలే అయ్యేది. ఒక విధమైన అసంతృప్తికి లోనయ్యేవారు పండితులు. ఆ పోషక ప్రభువులకి పండితులు అసంతృప్తి అవుతున్నారు అని తెలుసుకుని కొంతకాలానికి వాళ్ళు ఏం చేశారంటే 100కు మరో 16 చేర్చారు. అప్పుడు 116 రూపాయలుగా ఇచ్చేవారు. అవి ఆంధ్ర ప్రాంతానికి వచ్చి మార్చుకుంటే నికరంగా 100 రూపాయలు ఇచ్చేవారు అనమాట. అంటే 100 రూపాయలు ఇస్తే మార్చుకుంటే 84 రూపాయలే వస్తున్నాయి. అది 116 రూపాయలు ఇచ్చారనుకోండి వాళ్ళు, ఇక్కడికి వచ్చేప్పటికి 100 రూపాయలకి చేతికి వస్తుందన్నమాట. అసలైన విషయం అది. దాన్ని మనం ఏం చేసాం, ఆచారంగా మార్చేసాం. ఇది ఎవడైనా తెలుసున్నవాడు 100 రూపాయలు ఇచ్చాడు అనుకోండి, లేదా 1000 రూపాయలు గురువు గారికి ఇచ్చాడు అనుకోండి, బాబాయ్ తప్పండి, అలా ఇవ్వకూడదండి, మీకు తెలుసో తెలీదో 116 ఇవ్వాలి, 101 రూపాయలు ఇవ్వాలి, లేదా 1001 రూపాయలు ఇవ్వాలి, 1116 ఇవ్వాలి. ఇలా చేదస్తం మాటలు ఎక్కువైపోయాయండి. మనస్సుతో ఇచ్చేది, తృప్తిగా ఇచ్చేది, దాన్ని మనం పరిపరి విధాలుగా లాక్కూడదండి. ఇది లౌకికం, దాన్ని ఆచారం చేశారు. అట్లా మొదలైన ద్రవ్య వినిమయంలో ఏర్పడిన లౌకిక విషయం కాస్త ఒక ఆచారంగా మార్చేశారు. ప్రతి పూర్ణ సంఖ్యకు 16 చేర్చడం, 116, 516, 1116, ఈ విధంగా ఒక ఫ్యాషన్ అయిపోయిందండి. ఒక రూపాయి చేర్చి ఇవ్వడం ఒక సంప్రదాయం అయిపోయింది. ఇక్కడ మనం మాట్లాడుకుంటే జరిగేటటువంటి అంశాలు లౌకికంగా ఇవే జరుగుతున్నాయి. ఎందుకు చేస్తున్నారంటే చెప్పేవాళ్ళు లేకపోవడం వలన, వినేవాళ్ళు లేకపోవడం వలన జరిగేటటువంటి అనర్థాలు ఇవ్వండి. దాన్ని ఏదో భూతద్దంలో చూసుకుని వాడు మానసికంగా దిగులు పడిపోయి మళ్ళీ ఫోనులు చేసి, అయ్యో 1000 రూపాయలు ఇస్తే తప్పు కదండి, ఆయనకి 1000 రూపాయలు ఇచ్చారండి, అనర్థం కదా, మనకేదో అరిష్టం కదా, ఇవన్నీ చేదస్తం మాటలు అలవాటైపోయాయండి. వాస్తవాలు గ్రహించుకోకపోవడం వలన వచ్చేటటువంటి సమస్యలు చూసారా? ఎవరో గురువు గారికి ఏ 2000 ఇచ్చాడు, వాడికి ఒంట్లో బాగోలేదు. ఇదిగో చూసారా, 2000 ఇవ్వడం వలన ఒంట్లో బాగోలేదు మీకు, అదే 2116 ఇచ్చుంటే ఎంత బాగుండేది. ఈ చేదస్తం మాటలు అలవాటు అవడం వలన దీన్ని దోచుకునే వాళ్ళు ఫ్యాషన్ గురువులు ఉన్నారు చూసారా, వాళ్ళు అవకాశవాదులుగా తయారయ్యి దానికి ఇష్టం వచ్చినట్టు చెలవలు పలవలు చేసి ఇష్టం వచ్చినట్టు మాటలు చెప్పడం ప్రారంభించారండి. వాస్తవానికి పండితులు ఎప్పుడూ కూడా యుద్ధానికి వెళ్ళరు, సంయమనంగానే ఉంటారు. వాస్తవం చెప్పాలంటే అవసరమైన చర్చ వచ్చినప్పుడు పండితుడు ఖచ్చితంగా పండితుడితోనే గొడవ పడతాడు తప్పించి యుద్ధానికి దిగుతాడు. గొడవ అంటే యుద్ధానికి దిగుతాడు తప్పించి సబ్జెక్ట్ వైజ్గా అనవసరమైన వాళ్ళ మాటలు పట్టించుకుని వాళ్ళతో యుద్ధానికి దిగి తన స్థాయిని తగ్గించుకునేవాడు పండితుడు ఎప్పుడూ కాదండి. పండితుడు అనేవాడు ఎలా ఉంటాడంటే తన స్థాయిని ఎప్పుడూ తగ్గించుకోడు, అనవసరమైన విషయాల్ని చర్చ చెయ్యడు. 10 మంది 10 రకాలుగా మాట్లాడుకున్నా అక్కడ ఎదురుకుండా వాడి సబ్జెక్ట్ ఉన్నప్పుడు మాత్రమే అతనితో వాగ్యుద్ధానికి దిగుతాడు తప్పించి అనవసరమైన విషయాలను చర్చకు తీసుకురాడు. ఇప్పుడు అర్థమైంది కదండి, 1116లు 116లు ఇచ్చేది ఇది సందర్భం. ఈ సందర్భాన్ని వదిలేసి మనం దాన్ని చెలవలు పలవలు చేసి అనేక రకాలుగా ఊహించేసుకుని మనం ఇబ్బంది పడుతున్నాం. అంటే గద్వాల సంస్థానాధిపతులు మన పండితులకి 100 రూపాయలు ఇస్తే ఇక్కడికి వచ్చేప్పటికి అది 84 రూపాయలుగానే తయారయ్యేది ఆంధ్ర ప్రాంతానికి వచ్చేప్పుడు. మన పండితులు బాధపడేవారు కాబట్టి అది తెలుసుకున్నటువంటి ఆ సంస్థానాధిపతులు, పండితులు బాధపడుతున్నారు, అది మనకు శ్రేయోదాయకం కాదు, వాళ్ళు కొంచెం అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారు మనం ఇచ్చే డబ్బుకి, కాబట్టి ఈ 100కి 16 చేర్చి 116 ఇస్తే ఆ 84కి 16 యాడ్ అయ్యి ఆ ఆంధ్రాలోకి వెళ్ళేవాడికి వాళ్ళకి 100 రూపాయలు పూర్తవుతుందన్న ఉద్దేశంతో ఇచ్చిన మాట తప్పించి ఇది ఎక్కడా కూడా ఆచారం అయితే కాదు. ఇది స్పష్టంగా మనం అందరం కూడా తెలుసుకోవాలి, తెలియని వాళ్ళకి తెలియచెప్పాలి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.